హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. Welcome to our channel Palleturi jevitham. అయితే ఇక్కడ వర్షం వస్తుందండి. నా టీకి మా నాన్న బెదిరిపోయి బెల్లం వేసి పాలు పోసి బెల్లంగా టీ కాస్తున్నానని రాత్రి వద్దంటే వద్దని చెప్పి అన్నాడు. నేను ఏమంటాడా వర్షం వస్తుందని కూడా నా టిల్లొచ్చిన అమ్మాయి టీ అన్నగాయ కొడతా అని చెప్పాలంటున్నాడు వేడి వేడిగా. అందుకని టీ అయితే కాస్తున్నాను అనమాట. చిన్న చిన్న తుప్పర అయితే పడుతుంది. మరి పని జరిగిద్దో
చిన్న తుపరేం కాదు అది, ముసురు పట్టింది.
ముసురు అంటారా?
ఏదో చెప్పారు, గాలి వాన లాంటిది చెప్పారు.
ముసురు పడితే మరి తాగాల్సిన టీ కాదుగా, నాటుకోడి చారు.
హ్మ్.
పని జరిగిద్దో లేదో తెలియదండి.
హ్మ్.
అది ఒక పక్క టీ కాగుతూ ఉంటుంది, ఇంకో పక్క నేనైతే ఈరోజు పనిలోకి అని చెప్పానని కూరగాయలు ఏమి లేవండి. కూరగాయలు నాకు ఏంటంటారు చూడు, నాకు ఈ తిప్పలు ఏంటని చెప్పానని కూరగాయలు రేటు పెరిగిపోయినాను, ఏం వండాలో తెలియట్లేదు. పాపం వాళ్ళు ఏం పప్పు వండుతున్నానని అనుకుంటారేమో, ఏదైతేనేమో వండాలి. పెసరపప్పు అయితే వండుతున్నాను అనమాట. ఈ మాత్రం నేను పనికి వెళ్ళి తెచ్చిన పెసరకాయలండి, కొద్దిగా ఉంటే అవి వండుతున్నాను. ఒక పక్క టీ మరుగుతూ ఉంటే ఒక పక్క నేనైతే పెసలు వేపేసుకుంటాను. ఏం నేను వెలిగిందికా
అది ఎప్పుడు కరిగిద్ది?
అది వేడైతే తొందరగానే కరిగిపోద్దండి. అంటే ఇంట్లో పంచదార లేదు మెయిన్, బెల్లం ఉంది కదా, మళ్ళీ ఇది ఉన్నప్పుడు అది తెచ్చుకుంటాం ఎందుకులే అని చెప్పి. అది కాక బెల్లం ఆరోగ్యమే కదా, అందుకని చెప్పి నేను బెల్లం వేసాను. మళ్ళీ మీరు పంచదార వేయకుండా బెల్లం ఎందుకు వేసావు, నీకు టీ కాయడం వచ్చా అని చెప్పి నన్ను అంటారేమో, అందువల్ల చదువుతున్నాను అనమాట. టీ వద్దన్నావు నాన్న?
కాలేదా?
ఏం కాయలేదు, నేను పప్పు వండుకుంటున్నా.
<chuckles>
వద్దన్నావుగా,
ఏదో పెట్టాను. ఏమన్నా ఫోన్ చేస్తారా?
ఫోన్ చేయలేదు.
ఫోన్ చేయలా, రారేమోలే.
భలే వాతావరణం బాగానే
బానే ఉందా? <chuckles>
నువ్వు మాట్లాడు అనిల్ గారు.
కారుతుంది ఆగు, చెంబు పెట్టా దాంట్లో, దీంట్లో పడిద్ది. పైన చుక్కలు పడుతున్నాయి.
అవి బద్దలు చేయాలి, పడాలి.
పడాలి.
ఆ రేకులు పడ్డాయి, రేకులు పగిలిపోయింది.
దాంట్లో పడితే ఆ దగ్గర పెట్టుకోమా
అందుకే
నువ్వు కొట్టుకుంటున్నాను.
ఇచ్చారు 2 రోజులు పట్టిద్ది.
అయ్యో నువ్వు తాగైతే ఈలోపు
దాంట్లో తాగలేదు, ఆరిపోతాడు వచ్చి
దానిలో చేసి
బలో. ఉప్పు వేసింటే ఎట్టుంది, బెల్లం వేసింటే ఎట్టుంది?
అందరు వేసిన బాగుంటుందమ్మ టీ ఎక్కువ బెల్లం వేయకూడదు అసలు టీలో.
నానా వీడియోలో అన్న బాగా కాసేవని ఒక మాట చెబుతాం అనుకున్నాను నాన్న, పరువు మొత్తం తీసేసి.
ఇప్పుడు చెప్పలేము.
ఇప్పుడు చాలా టీ స్టాల్లో బెల్లంతో టీ ఇస్తున్నారు.
చెప్పలేవా?
వాటి సరిపోయిన బెల్లం ఉందమ్మ దీంట్లో,
ఆహా, ఇంత విడమర్చి చెబుతారా బెల్లంతో?
కాదు, ఇది కృత్రిమంగా తయారు చేసిన బెల్లం ఉండిద్ది. అదేందో డబ్బాల్లో వస్తుంది.
సరిపోయి ఉండాలి బెల్లం.
ఆ! ముక్కలు ముక్కలు చేసి పౌడర్ చేశారు ఈడేమో.
నిన్న ఆన్ చేసింది చూసి, నిన్న మరీ కట్టి బెల్లం ఏమో బెల్లం గెడ తిన్నట్టు ఉంది కానీ టీ
హ్మ్.
అయ్యా అయ్యా
<laughs>
తాగినట్టుగా.
వందనాలు అయ్యా. అమ్మ
ఇప్పుడు బాగా తక్కువగా ఉంది కాబట్టి సరిపోయింది. నిన్న మరి బెల్లం అందుకే అన్న రాత్రి అమ్మ టీ పెట్టమా
నీకే చక్క శాలని చక్క చిక్కడ పాలు పోసి పంచదార వేసి చక్కగా పెడుతుంది కదా.
మాకంతే.
అమ్మ అటు వెళ్తున్నాడు అన్నా, ఇటురా.
అనియా
తిరిగి వస్తాడు.
బలో హాయ్ బోలో.
ఆయిలే ఆయిలే.
హాయిలే. <laughs>
ఇది
అనియా
ఎక్కడ?
ఏ ఊర్లోనో.
అనియా అటు చూడు, హాయ్ చెప్పు.
అయితే వాళ్ళు ఎక్కికెళ్ళిపోతారు అన్న.
హాయ్.
చేస్తా చెప్పరా.
<laughs>
అది చేసి చూపు.
ఆయనేమో ఆ! హాయ్. ఆ! హాయ్‌లే. హాయ్‌లే. <laughs> నీకెట్టుందన్నా? మాయికేమో పంచదార బెల్లం గడ్డ తిన్నట్టుందంట.
బాగా నాకు బాగానే ఉంది.
ఇది సరిపోయిందండి నీకా?
నాకు సరిపోయింది.
సరే, నువ్వు తీపి.
మీ మాయితే ప్రతి ఒక్కటి వంకరేగా, ఏదుంది లైను?
<laughs>
బాగా చెప్పావు అన్నయ్య, కొంచెం సపోర్ట్ చేసావు నన్ను.
ప్రతి ఒక్కటి వంకరే. కారం వేయనోడు, ఉప్పు వేయనోడు, అన్నం తింటానే అమ్మాయి ఉప్పు వేసేసేసావు, అమ్మాయి ఉప్పు వేసేసావు, ఇయ్యే భజనలుగా.
ఆ!
దాన్ని వంట చేయనోడు.
<chuckles>
కనపడుతుందా చేస్తా? కనపడుతున్నాను.
లైట్ వేస్తావు నాన్న? నానా లైట్ వేస్తావా అంటున్నా.
ఆ బల్బు ఉంది లాగుదాం, అది పోయేది ఉందిగా.
లాగు అనే నీళ్ళు నీళ్ళు ఇటు వచ్చినాయి గమ్మున.
యాభై ఎంత ఆపేలా?
వాళ్ళు పగల కొడతారా?
లేటెందుకు? ఇది చేద్దాం అనుకున్నా అప్పుడే.
ఏది?
ఆదివారం పొద్దున్నే వచ్చి పని చేద్దాం అనుకున్నా, ఇక వ్యవహారం తేడా పడింది.
ఆహా.
నొప్పి వచ్చేసింది.
కాసేపు ఆగు, తర్వాత వాళ్ళు కొడతారు అన్నయ్య వాళ్ళు.
అయిపోయింది. కొంచెం ఉంది. చూడు ఎంత కొట్టాను.
ఆడు కొట్టలేరు. ఆడ వల్ల కాదు.
ఎవరు
ఆడవాళ్ళ.
అడాలి కదా, ఎప్పుడు ఎవరిని తక్కువ అంచనా మాకు.
సరే నువ్వు కొట్టు, నేను తక్కువ అంచనా వేయట్లేదు.
నేను కొట్టను, వాళ్ళు కొడతారు కదా. పట్టుకోనా?
టైట్ వేయాలి చేయబోట్లు. ఇగో ఇవన్నీ టైట్ వేయాలి.
ఎప్పుడు వేస్తారు మరి?
ఎండాల టైట్ అయితే రాకుండా ఉంటాయి. నువ్వు మొత్తం వేయలే అన్ని రూముల్లో.
జాగ్రత్త.
అబ్బో
బాగుంది. ఇప్పుడు కష్టపడి పని చేసినట్టు ఉండవు.
తుమ్ము వేసుకుంటే కష్టపడి పని చేసినట్టు, ఏం చేయకుండా.
అది వేరు, చెమట గారిద్ది, మనిషి తెలిసిపోతావు.
ఇదిగోండి చూపిస్తున్నాను కష్టం, మన కష్టం. ఆ మూల దాకా ఇది సెంటరింగ్ చేసినప్పుడు బుట్టను బయటకు లాగి కట్టినట్టున్నారు చెక్కలకి, అందుకని చెప్పి ఇట్లా ఉంది. కొంచెం కష్టం అనిపించింది. గంట పట్టిందా? ఇంకా మనకి హాల్లోనే ఉందండి, ఇంకెక్కడ లేదులే. ఇదిగో పోయినసారి చూపించాను కదా, ఇక్కడ ఉందండి. ఇంకా ఇదిగో అది, ఇది కొడితే సరిపోయింది మనకి.
ఈడ కరెంట్ పైపులు అవి ఉన్నాయి మరి, ఆ ముక్క కూడా కొట్టాలి అప్పుడు.
కొట్టాలి ఈ ముక్కేగా, ఆ ముక్క కూడా కొట్టాలి.
అనిల్ అయితే కోడికాళ్ళు అయితే తీసుకొచ్చాడండి. వర్షం వస్తుంది కదా, వేడి వేడిగా చారు అయితే పెట్టుకుందామని చెప్పానని. పొద్దున్నైతే పులిహార చేశాను, తిని వాళ్ళైతే పనిలోకి వెళ్ళిపోయారు. మధ్యాహ్నానికి నేనైతే ఇవ్వండి ఇవైతే చకచక నేను కూర వండేసేసి వెళ్ళాలి. అది కాక చెప్పాను కదా, ఈ కూరకే నేను వండలేక కూరతో నాకున్న కష్టాలు తంటాలు మామూలుగా లేవన్నమాట. అది కాక 2 రోజుల నుంచి బట్టలు అయితే సరిగా చెప్పాను. అది కాక 2 రోజుల నుంచి అయితే బట్టలు అయితే ఉతకలేదండి. గబగబా నేను ఈ కూర వండేసేసుకుని అక్కడికైతే వెళ్ళాలన్నమాట. వాళ్ళైతే ముగ్గురు మేస్త్రీలు వచ్చారు, అక్కడైతే పని జరుగుతుంది. నేనైతే వంట చేసుకుని అక్కడికైతే వెళ్తానండి.
అదండి సంగతి. కూర అయితే ఉడికిపోయింది. నేను కూడా వెళ్ళి పనులు ఉన్నాయి, పనులు అయితే చేసుకుంటాను. మాకు వెళ్ళే వర్షం అయితే పడుతుంది. ఈరోజే కొంచెం తెరిపించింది. మీకు వెళ్ళే వాతావరణం ఎలా ఉందో చెప్పండి. అలాగే నా నాటుకోడి పులుసు, నాటుకోడి పులుసు, నాటుకోడి పులుసు కాదు, కోడికాయల చారు ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. బాయ్.